హాయ్ ఫ్రెండ్స్, మేల్కోటి యాత్రలో ఇక్కడ వెళ్తుంది ఏ ప్లేస్ తేజ?
బాంగంగా బాగంగా
బాగ్ బాగ్గంగకి అయితే వెళ్తున్నాం. ఈ రూట్ అయితే చూడండి, మనకి కొండల పైన అయితే ఉంది. నిజంగా ఈ వ్యూ చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. పోస్తుంది, ఏం జారదు. ఇక్కడ నుండి ఉంది చూడు. అక్కడ చూడు రెయిన్బో వచ్చింది చూడు,
కింద కిందికే వెళ్తాం అక్కడి నుంచి. అది క్యాప్చర్ అవ్వాలి.
వస్తుంది చూడు.
ఆ,
తీస్తావా వీడియో?
ఆ, చాలా.
ఈ
కిందకేమో మళ్ళా.
కిందకెళ్ళి పైకి వెళ్తానా?
నేను అసలు నిన్ను ఏమనుకోవాలమా?
నువ్వు ముందు వెళ్ళిపోయినావు.
ఆడనేమో నిన్ను అంత మంచిగా ఫోటో తీసి నన్ను ఒక్క ఫోటో దింపరంటే వాళ్ళకి.
ఎంత మంచి వ్యూస్ అయితే నా లైఫ్లో అయితే నేనైతే చూడలేదు. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా కూడా ఉంది.
అమ్మో భయం అవుతుంది అక్షయ్ నాకు. చూడండి కట్టుకుంది ఆడ అంటే వద్దని చెప్పు.
ఓ,
అంతా చదువుకున్నా.
వావ్.
హాయ్ కూడా
ఆగడమా? ఎందుకు? చాలా సేఫ్టీగానే ఉంది, రండి, ఏం కాదు. ఇంత దూరం వచ్చి వెళ్ళకపోతే ఎట్లా? హాయ్ చెప్పు, నేను యూట్యూబ్ ఛానల్లో పెడతా. చెప్పు, హాయ్ చెప్పు. హాయ్.
వెనకకున్నది మెల్లంగా వస్తుంది. కన్నా కన్నా
ఈడ జాగ్రత్తగా దిగండి మాతాజీ.
వీడియోది.
నీకా?
ఆ, నేను కూడా వచ్చేటట్టు.
ఎక్కడ నుంచి తీసుకుంటూ వచ్చానా?
లోపలికి వెళ్ళొద్దు ఎవరు, లోపలికి వెళ్ళొద్దంటే ఎవరు? భక్తులు దయచేసి గమని గమనించాలి.
ఏ తేజతి, తేజతి ఏ చెయ్యి అడ్డం పెట్టి తీసినానా?
సరే, ఇక్కడ నుంచి కంటిన్యూ. కనిపిస్తున్నారా?
గంగు గంగు ఏ దీపు
ఆఫ్ చేయి.
నేనే రాలే, దీపినే రాలే, నేనే రాలే.
మమ్మీ ఫోన్ మమ్మీ ఇష్టం.
కూడా వచ్చేటట్టు తమ్ముడు వాళ్ళు ఉన్నారా? వాళ్ళ ఫేస్ కూడా రావాలి.
కసికో అనుబృంద కేశవదీత నరహరి రూప జయ జగదీశ హరే, జయ జగదీశ హరే, జయ జగదీశ హరే. కేశవదీత నరహరి రూప జయ జయ కసింగా హిరణ్యకశిపో అనుబృంద కేశవద్రీత నరహరి రూప జయ జగదీశ హరే, జయ జగదీశ హరే, జయ జగదీశ హరే. నరహరి రూప జయ జగదీశ హరే, జయ జగదీశ హరే, జయ
ఛార్జ్ పెట్టినాక అన్ని పంపినా.
ప్రహ్లాద్ మహారాజ్, ప్రహ్లాద్ మహారాజ్, జయ ప్రహ్లాద్ మహారాజ్, జయ ప్రహ్లాద్ మహారాజ్, ప్రహ్లాద్ మహారాజ్.
మా ఆఫ్ చేసి వాటర్ వచ్చినప్పుడు వీడియో తీ.
అందుకే ఇందాక పోయినాయి వాటర్
ఒక్కడు కాదు, ఇంకా మూడు నాలుగు వస్తాయి, మూడు వస్తాయి.
పట్టుకోండి.
ఒకటి పడే. నేను ఏం మొయ్యొద్దనే బ్యాగ్ లేలే.
ప్రభుపద ప్రభుపద జయ ప్రభుపద.
ఇది బాగుంది.
అందుకే
జయ
ఈ
జయ రాధ
కృష్ణ కృష్ణ హరే
ఇక్కడ నుంచి గుడి కనిపిస్తుంది మాతాజీ. కింద ఇక్కడ.
ఆ, నేను పైనుంచి కూడా చూసాను. పైన మన పైకి ఎక్కాం కదా, అక్కడి నుంచి కూడా ఆ గుడి కనిపించింది.
అగో ఎల్డర్ సిస్టర్ పెద్ద అక్క, అక్కకి పూలు అది ఇక్కడ రాసింది.
దీంట్లో కలర్ వేరే ఉంది కదా.
ఇది ఫోర్త్ యంగర్ సిస్టర్. వాళ్ళకి ఇంత పెద్ద పూలు చూడు.
ఎవరు సిస్టర్?